పదకవితా పితామహుడు శ్రీ తాళ్లపాక అన్నమాచార్యుల వారు రచించిన ముప్పై రెండు వేల సంకీర్తనల్లో కొన్ని వేల సంకీర్తనలు మాత్రమే పరిష్కరించబడ్డాయని, ఇంకనూ అపరిష్కృతంగా ఉన్న సంకీర్తనలను పరిష్కరించి జనబాహుళ్యంలోకి తీసుకురావాలని T T D E O Shri J Shyamalarao అధికారులను కోరారు. తిరుపతి ttd పరిపాలన భవనంలోని సమావేశ మందిరంలో ttd ఆల్ ప్రాజెక్టుల అధికారులతో ఈవో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఈవో మాట్లాడుతూ హిందూ ధర్మ ప్రచార పరిషత్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న అన్ని కార్యక్రమాలను మరింత విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలన్నారు. అన్నమాచార్య సంకీర్తనలకు మరింత ప్రాచుర్యం కల్పించాలన్నారు. ఇప్పటి వరకు annamayya రచించిన ముప్పై రెండు వేల సంకీర్తనల్లో ఎన్ని సంకీర్తనలు పరిష్కరించారు, ఇంకా ఎన్ని సంకీర్తనలు పరిష్కరించాలి, పరిష్కరించడానికి ఎంత సమయం పడుతుంది అనే అంశాలను ఆయన అడిగి తెలుసుకున్నారు. అనంతరం దాస సాహిత్య ప్రాజెక్టు ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తెలంగాణ, తమిళనాడు రాష్ట్రాల్లో నిర్వహిస్తున్న ధార్మిక కార్యక్రమాలను ఆళ్వార్ దివ్య ప్రబంధ ప్రాజెక్ట్, నాలాయర దివ్య ప్రబంధ ప్రాజెక్ట్, శ్రీనివాస కళ్యాణం మరియు వైభవోత్సవాల ప్రాజెక్ట్, ఎస్వి ఉన్నత వేదాధ్యయన సంస్థ, ఎస్వి రికార్డింగ్ ప్రాజెక్ట్, పురాణ ఇతిహాస project, Matrusri Tarigonda Vengamamba project, Shri Sarangapani project, T T D ప్రచురణ విభాగంపై సంబంధిత అధికారులు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా ఈవోకు వివరించారు.
కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు.